అతడు చెప్పులు కుట్టే వ్యక్తి. అయితే తన వద్ద ఉన్న ఒక జత చెప్పులకు మహా అయితే ఐదు వందల రూపాయలు ఉంటాయి. మరీ ఖరీదైనవైతే వెయ్యి రూపాయలు ఉంటాయి. కానీ ఒక వ్యక్తి వచ్చి ఏకంగా రెండు లక్షలు ఇస్తాం, ఆ చెప్పుల జత ఇవ్వమంటే మాత్రం ఇవ్వలేదు. ఆ చెప్పుల జతకు కోట్లు ఇచ్చినా తాను మాత్రం అమ్మను అని తేల్చి చెప్పాడు. ఇంతకీ వాటికి అంత ప్రత్యేకత ఏంటా అని ఆలోచిస్తున్నారా? ఆ విషయానికే వస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత అయిన Rahul Gandhi స్వయంగా తన చేతులతో ఆ చెప్పులను కుట్టారు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్లోని రామ్ చెట్ అనే చెప్పులు కుట్టే వ్యక్తి వద్దకు Rahul Gandhi వెళ్లారు. అనంతరం కొద్దిసేపు అక్కడే అతడితో మాట్లాడారు. ఈ క్రమంలోనే రామ్ చెట్ చెప్పులు ఎలా కుడుతున్నారు, షూలు ఎలా పాలిష్ చేస్తున్నారు, అలాగే షూలు కూడా ఎలా కుడుతున్నాడో చూశాడు. అనంతరం రాహుల్ కూడా ఒక జత చెప్పులు కుట్టారు. ఇక Rahul Gandhi కుట్టిన చెప్పులను కొనుగోలు చేసేందుకు చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. ఒకరైతే ఏకంగా ఆ చెప్పులు తనకి ఇస్తే మూడు లక్షలు ఇస్తానని బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారు. అయినా కూడా ఆ ఆఫర్ను తిరస్కరించారు రామ్ చెట్. ఆ చెప్పులను విక్రయించనని తేల్చి చెప్పాడు కూడా. ఇక ఆ చెప్పులను చాలా విలువైనవిగా భావించి వాటిని ఫ్రేమ్ కట్టించుకొని తన దుకాణంలోనే పెట్టుకుంటున్నట్లుగా చెప్పాడు. ఇటీవల Rahul Gandhi ఆ చెప్పుల షాపుకు వచ్చి వెళ్లడంతో రామ్ చెట్ ఇప్పుడు స్థానిక సెలబ్రిటీ అయ్యాడని స్థానికులు చెబుతున్నారు. చెప్పులు కుట్టించుకోవడానికి, బూట్లు పాలిష్ చేయించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వస్తున్నారని పేర్కొన్నారు. తన షాప్కు Rahul Gandhi రావడం పట్ల రామ్ చెట్ ఆనందంలో మునిగిపోయారు. Rahul Gandhi కుట్టిన చెప్పులకు లక్ష నుంచి ఐదు లక్షల వరకు ఇస్తామని, అంతకంటే ఎక్కువ కూడా ఇస్తామని ఫోన్లు కూడా వస్తున్నట్లుగా ఆయన తెలిపారు. అయినా కూడా అవి అమ్మను అని తేల్చి చెప్పాడు.